మై డియర్ 💞పోకిరి పార్ట్ 17. నీకు తెలియదని అంటున్నావ్ అమ్మా. మరి పెద్దన్నయ్య మీ దగ్గరికి మహిని తీసుకువచ్చి ఇచ్చినప్పుడు తను ఎవరు ఏమిటి, ఎవరి కూతురు అనేది ఏది తెలుసుకోకుండానే మహేంద్ర అన్నయ్యకు, రాధా వదినకు ఇచ్చావా అని అడిగింది నందిని. అడిగానమ్మ, కాని తన తల్లి చనిపోయిందని, తండ్రి ఎవరు కూడా ఎవరికి తెలియదని చెప్పాడు అని అంది శ్యామల. అదేంటమ్మా అలా అంటావు? ఒక వస్తువు కొంటేనే దాని గురించి అన్ని తెలుసుకొని తీసుకుంటావు. అలాంటిది ఒక పసిపాపని తీసుకువచ్చి మీ చేతికి ఇచ్చినప్పుడు తను ఏంటి ఎవరు అనేది ఏది తెలుసుకోకుండానే అలా ఎలా తీసుకువచ్చేశావు అని అడిగింది నందిని. అక్కడే ఉండి ఇదంతా వింటూ, ఏంటండి ఇది, నిజంగా మహి మీ కూతురా అని అడిగింది రజిత. నన్ను నమ్ము రజిత, నాకు మహికి ఎలాంటి సంబంధం లేదు. ఆ రాధ బిడ్డను పోగొట్టుకున్న బాధలో ఉన్నప్పుడు, అప్పుడే ఆ టైంలో మహి అమ్మ చనిపోయి, మహి గుక్క పెట్టి ఏడుస్తుంటే చూడలేక తీసుకువచ్చి వీళ్ల చేతికి ఇచ్చాను. అంతే, నాకు దీనికి ఎలాంటి సంబంధం లేదు అని అన్నాడు శ్రీనివాస్. ఇంకా ఎందుకు దబైస్తున్నావ్ అన్నయ్యా? నా కొడుకు సాక్ష్యాధారాలతో అన్ని చెప్తున్నాడు. ఇంకా నీ మాట ఎలా నమ్మమంటావు అని అడిగింది నందిని. నీ కొడుకు నా మీద పగబట్టే కావాలని ఇదంతా చేస్తున్నాడు. గుడ్డిగా అశ్విన్ ని నమ్మి నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని అన్నాడు శ్రీనివాస్. ఏంటి నా కొడుకు నీ మీద పగబెట్టాడా? నా కొడుకు నీ మీద ఎందుకు పగబెడతాడు? అయినా తనకి నిన్ను తప్పుగా చూపించడం ఏం అవసరం? నువ్వు ఇదంతా చేయందే తను అన్ని ఆధారాలతోటి వచ్చి నీ నిజ స్వరూపం బయటపెడుతున్నాడా అని కోపంగా అంది నందిని. నిజంగా నందిని, నాకే పాపం తెలియదు. అయినా మహేంద్రకు పిల్లలు పుట్టకూడదని నేను ఎందుకు అనుకుంటాను? వాడు నా సొంత తమ్ముడు కదా అని అన్నాడు శ్రీనివాస్. అవునా, మీ సొంత తమ్ముడు అని అంటున్నావు. అలాంటప్పుడు మహి తల్లి గురించి తెలియకుండానే, తండ్రి ఎవరో తెలియకుండానే మహిని తీసుకువచ్చి మహేంద్ర అన్నయ్య చేతిలో పెట్టావా అని అడిగింది నందిని. అలా అంటావేంటి నందిని? మహీంద్రా రాధా తమ బిడ్డను పోగొట్టుకున్న బాధలో ఉన్నప్పుడు చూడలేక వాళ్ల చేతికి మహిని తెచ్చి ఇచ్చాను అంతే. ఇంతవరకు ఈ విషయానికి మహికి తెలియకుండా ఎందుకు దాచామంటే, తనకు నిజం తెలిస్తే ఎక్కడ మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతుందో అని భయంతోనే తనకు నిజం తెలియకుండా చేశాము. అంతే తప్ప మహి తల్లి తులసికి నాకు ఎటువంటి సంబంధం లేదు అని అన్నాడు శ్రీనివాస్.
చాలన్నయ్య, ఇంక నీ మాటలు వినాలని లేదు. అక్కడ మహికి ఏమన్నా కావాలి, నాలో మరో నందిని చూపిస్తాను మీ అందరికీ అని అంటూ కోపంగా అక్కడి నుంచి హాస్పిటల్కు బయలుదేరింది నందిని. ఏంట్రా ఇది శ్రీనివాస్, ఆరోజే నేను అడిగాను ఈ పాప ఎవరు అని, నువ్వు ఎవరు ముక్కు ముఖం తెలియని ఆవిడ చనిపోయింది. ఆవిడ తరపున బంధువులు ఎవరూ లేరు. ఈ పాపని చూసుకోవడానికి ఎలాగో రాధకు పిల్లలు పుట్టారని డాక్టర్లు చెబుతున్నారు కదా. ఈ పాపని తీసుకువెళ్ళి రాధా కూతురుగా పెంచుకుందామని అన్నావు. కానీ తను నీ కూతురని తెలియకుండా చేశావు అని అంది శ్యామల. నిజంగా అమ్మా, నువ్వు కూడా ఇలా అశ్విన్ మాటలు నమ్మడం ఏమైనా బాగుందా? నేను నీ కొడుకు, నా మాట వినకుండా వేరే వాడి మాట విని నన్ను తప్పుగా అర్థం చేసుకుంటావా అంటూ అన్నాడు శ్రీనివాస్. ఇంకా నీ మాటలు ఏం వినాలి రా? అన్యాయంగా ఒక అమాయకురాలిని మోసం చేసి చంపేశావు. తన కూతుర్ని తీసుకువచ్చి నా ఇంట్లోనే నా కళ్లముందే పెరిగి పెద్దదయ్యేలా చేశావు. ఇదంతా నీకు ఎంత ధైర్యం ఉంటే చేస్తావు అని అంది శ్యామల. అయ్యో అమ్మా, నిజంగా నాకు ఆ తులసికి ఎలాంటి సంబంధం లేదు. ఎందుకు ఇంకా నా మాట నమ్మడం లేదు నువ్వు? నిజంగానే మహి నా కన్నా కూతురి అయితే, మీరు మహిని ఎంతగానో బాధ పెట్టినప్పుడు, ఒక్కసారన్నా తనకి నేను సపోర్ట్ చేసి మాట్లాడేవాడిని కదా. ఎందుకు అర్థం చేసుకోవడం లేదు అమ్మ నువ్వు అని అన్నాడు శ్రీనివాస్. ఇక చాలు ఆపుతారా అంటూ గట్టిగా అరిచింది రజిత. రజిత, నేను చెప్పేది ఒక్కసారి విను ప్లీజ్. వాళ్ళు చెప్పేదంతా అబద్ధం, నువ్వే చూస్తున్నావుగా, ఒక్కసారన్నా నేను మహికి సపోర్ట్ చేసి మాట్లాడానా? తను నా కన్నా కూతురే అయితే, ఒకసారి కాకుంటే మరొకసారైనా తనని ప్రేమగా దగ్గరికి తీసే వాడిని కదా అని అన్నాడు శ్రీనివాస్. ఏంటండి ఇంకా మీ మాటలు నమ్మాలా? ఆ రోజు రాధకి గర్భసంచి ఆపరేషన్ చేసిన డాక్టర్ కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చింది. తనని చూసి మీరెందుకు టెన్షన్ పడ్డారు? ఇంక మిమ్మల్ని ఎలా నమ్మాలి అని అంది రజిత. ఇక్కడి గొడవ ఇలా ఉంటే, ఇక హాస్పిటల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. హాస్పిటల్కి వచ్చిన నందిని లోపలికి వెళ్ళేసరికి రఘు, మహేంద్ర అలాగే రాధ, అశ్విన్ కొంచెం టెన్షన్ పడడం చూసి, ఏమైందండి మహి బాగానే ఉందా అని టెన్షన్గా అడిగింది నందిని. ఆ అమ్మ ఇప్పుడే డాక్టర్ వచ్చి చెక్ చేశాడు. తనకి లో బిపి అయింది, ప్రస్తుతానికి తనకు టెన్షన్ పడే విషయాలు చెప్పకూడదని చెప్పి వెళ్లారు అని అన్నాడు అశ్విన్. ఇంతలో రాధ దగ్గరికి వచ్చి, రాధ నిజంగానే మహి నీ కూతురు కాదా? మరి ఎన్ని రోజులు తనకి ఈ విషయానికి ఎందుకు తెలియకుండా చేశారు అని అడిగింది నందిని.
అవును నందిని, తను నా సొంత కూతురు కాదు. నాకు ఇక జీవితంలో పిల్లలు పుట్టారని తెలిసి బాధపడుతున్నప్పుడు శ్రీనివాస్ బావగారు మహిని తెచ్చి మా చేతికి ఇచ్చారు. తనకి నిజం తెలిస్తే ఎక్కడ మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతుందోనని భయంతో తనకి నిజం తెలియకుండా చూసుకున్నాము అని అంది రాధ. మరి ఇన్ని రోజులు మా అమ్మ మహిని బాధపెడుతున్నప్పుడు మీకు ఒక్కసారి కూడా మా అమ్మకు అడ్డు తిరిగి మహికి సపోర్ట్ చేసి మాట్లాడాలని అనిపించలేదా? ఎందుకంటే కన్న ప్రేమ కంటే సదుకున్న ప్రేమ ఎక్కువ అంటారు కదా అని అడిగింది నందిని. ఒకసారి మహి చెయ్యని తప్పుకు మహిని 3 రోజులు చీకటి గదిలో మీ అమ్మగారు ఉచ్చినప్పుడు మీ చిన్నన్నయ్య మహేంద్ర వెళ్ళి మీ అమ్మకు ఎదురు తిరిగి మాట్లాడాడు. అప్పుడు తను నీ సొంత కూతురు కాదు. నువ్వు ఇలాగే చేసావ్ అనుకో, తనకి నిజం చెప్పేస్తా, ఇంట్లోకి నుంచి పంపించేస్తా అంటూ మమ్మల్ని బెదిరించింది. అప్పటినుండి మహి విషయంలో ఏం జరిగినా మేము మౌనంగానే ఉండడం మొదలయ్యింది అని బాధగా అంది రాధ. అవును అమ్మ, ఇంతకీ సౌజన్య ఎక్కడా అని అడిగాడు అశ్విన్. తను కూడా నాతో పాటు వచ్చింది రా, బహుశా బయట ఉందేమో, ఒకసారి వెళ్ళి చూడు అని అంది నందిని. అదేంటి నందిని, ఇక్కడిదాకా వచ్చింది, లోపలికి ఎందుకు రాలేదు అని అన్నాడు రఘు. ఏమోనండి, రిసార్ట్ నుండి నాతోపాటు తీసుకువచ్చాను అని అంది నందిని. ఇంతలో లోపలికి వచ్చి, అన్నయ్య నువ్వు ప్రేమిస్తున్నానని చెప్పిన తులసి అత్తయ్య కూతురు మహినే కదా అని అంది సౌజన్య. ఇప్పుడు అవన్నీ ఎందుకే కోతి, ఏ టైంలో ఏం మాట్లాడాలో తెలియదు అని అంటూ సౌజన్య తలపై ఒకటి వేశాడు అశ్విన్. అవున్రా అశ్విన్, సౌజన్య అంటుందని కాదు కానీ నువ్వు తులసి అత్తయ్య కూతుర్ని ప్రేమిస్తున్నాను పెళ్లి చేసుకుంటాను అని అన్నావు. అంటే అది మహినే కదా అని అంది నందిని. అబ్బా, అమ్మ ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు అని అన్నాడు అశ్విన్. అశ్విన్, మీ అమ్మ అడుగుతుందని కాదు కానీ నాకు ఒక మాట ఇస్తావా అని అంది రాధ. ఏంటిది అత్తయ్య, నేను మీకు ఏం మాట ఇవ్వాలి అని అడిగాడు అశ్విన్. నిజంగానే నువ్వు మహిని ప్రేమిస్తున్నావా అని అడిగింది రాధ. ఏంటిది అత్తయ్య, మీరు కూడా మా అమ్మలాగే అడుగుతున్నారు అని అన్నాడు అశ్విన్. మీ అమ్మ లాగా అడగడం కాదు అశ్విన్, మహికి తల్లిలా అడుగుతున్నాను అని అంది రాధ. తల్లిలా అడగడం ఏంటి అత్తయ్య, మీరే మహి తల్లి అని అన్నాడు అశ్విన్. అది ఇన్ని రోజులు అశ్విన్, ఇప్పుడు తన తల్లి గురించి తనకు నిజం తెలిసింది కదా. నన్ను తను తల్లిగా అనుకుంటుందో లేదో ఎవరికి తెలుసు అని బాధగా అంది రాధ.
మీరు ఎందుకు అత్తయ్య అలా బాధపడుతున్నారు? మహి అన్ని అర్థం చేసుకొని మిమ్మల్ని తల్లిగా యాక్సెప్ట్ చేస్తుంది. మీరు బాధపడకండి అని అన్నాడు అశ్విన్. ముందు మహి మమ్మల్ని క్షమించాలి కదా అశ్విన్. ఇన్ని రోజులు తన తల్లిదండ్రి మేమే అని తనని మోసం చేశాము కదా అని అన్నాడు మహేంద్ర. అదేంటి మామయ్య, మీరు కూడా అలా మాట్లాడుతున్నారు? మహి మనస్తత్వం ఎలాంటిదో మీకు తెలియదా అని అన్నాడు అశ్విన్. తెలుసు అశ్విన్, అందుకే భయపడుతున్నాను. తను ఎవరికైనా సహాయం చేయడానికి ముందుంటుంది కానీ తనని ఎవరైనా మోసం చేస్తే మాత్రం అస్సలు క్షమించదు అని అన్నాడు మహేంద్ర. చూడండి మామయ్య, మీరు కావాలని మహిని మోసం చేయలేరు, అలా చేసేవాళ్లే అయితే తనకి ఎప్పుడు నిజం తెలిసిపోయేది అని అన్నాడు అశ్విన్. ఇంతలో సిస్టర్ వచ్చి, ఇక్కడ మహేంద్ర, రాధ అంటే ఎవరు లోపల పేషెంట్, వాళ్ళని పిలుస్తున్నారు అని అంది.